ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వీటిలో ఏది ఉన్నా ఓటు వేయొచ్చు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటేంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే దేశంలో ఎవరు ఓటేయాలన్నా ఓటర్ కార్డు ఉండాల్సిందే. ఒకవేళ ఏ కారణాల వల్ల అయినా ఓటర్ కార్డు లేకపోతే ఓటు వేయడానికి అర్హత కొన్ని గుర్తింపు కార్డులకు సూచించింది భారత ఎన్నికల సంఘం. వాటిల్లో ఏది ఉన్నా ఓటు హక్కు, ఓటు హాయిగా వేసి రావచ్చని తెలిపింది. ఓటర్ స్లిప్ రాకపోయినా పర్వాలేదు, దగ్గరలో ఉన్న పోలింగ్ బూత్కు వెళ్ళి గుర్తింపు కార్డును చూపిస్తే చాలు, ఓటు వేయొచ్చు. పోలింగ్ కేంద్రంలో ఉన్న బిఎల్ఓల దగ్గరకు వెళ్ళాలి. అయితే ఏమేమి ఉండాలి అని అంటే పాన్ కార్డ్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పిఎస్యూలు, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీల ఉద్యోగాల్లో జారీ చేసిన ఫోటోతో కూడిన సర్వీస్ గుర్తింపు కార్డు, లేక బ్యాంకులు, తపాలా ఆఫీసులో జారీ చేసిన ఫోటో ఉన్న పాస్ పుస్తకాలు, పాన్ కార్డ్, ఎన్పిఆర్ కింద ఆర్జీఐ జారీ చేసిన స్మార్ట్ కార్డ్, లేక మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం జాబ్ కార్డ్, ఆరోగ్య బీమా స్మార్ట్ కార్డ్, ఫోటోతో కూడిన పింఛను పత్రం, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు జారీ చేసిన అధికారిక గుర్తింపు కార్డులు, ఆధార్ కార్డు. వీటిలో ఏది ఉన్నా కానీ ఓటు అనేది వేయొచ్చండి. That's all. Thanks for watching.